మరి పెద్ద ఎత్తున అయితే ఏర్పాట్లు జరిగాయి. దాదాపు 2 లక్షల వరకు అయితే కార్యకర్తలు, నాయకులు, ప్రజలు కూడా వచ్చే అవకాశం ఉంది. మరి ఇదైతే చూడొచ్చు మనం VIP gallery, VVIP gallery. So ఎమ్మెల్యేలు కానీ మంత్రులు కానీ ఇగో ఈ గ్యాలరీ ఈ విధంగా ఉన్న ఈ లెఫ్ట్ సైడ్ గ్యాలరీలో కానీ కూర్చునే అవకాశం ఉందన్నమాట. ఈ విధంగా చూసుకుంటే స్టేజ్ అంతా కూడా పచ్చి పూలతోటి డెకరేట్ చేశారు. స్టేజ్ అంతా కూడా పచ్చి పూలతో అయితే డెకరేట్ చేశారు. ప్రజెంట్ అయితే అక్కడ సిబ్బంది మరియు పోలీస్ అధికారులు అయితే ఉన్నారు. సో రేపు జరగబోయే కార్యక్రమానికి అయితే భారీగా గత 10 రోజుల నుంచి కూడా ఏర్పాట్లు చేస్తూ ఉన్నారు. అదేవిధంగా చూసుకుంటే ఈ సమయం వరకు చూసుకుంటే 95% అయితే పనులన్నీ పూర్తయినాయి. ఏ విషయంలో కూడా ఎక్కడా కూడా చిన్న ఇష్యూ కూడా తల వంచకుండా రాకుండా కూడా ప్రభుత్వ అధికారులు అయితే ప్రతి ఒక్క విషయంలోనూ కేర్ఫుల్గా తీసుకున్నారు. అదేవిధంగా చూసుకుంటే ఇక్కడ కార్యకర్తలు కేవలం ఈ ప్రాంతం నుంచే కాదు, కేసరపల్లి నుంచే కాదు, విజయవాడ, గుంటూరు, కర్నూలు, అనంతపురం నుంచి అటు నుంచి మరి ఇటు చూసుకుంటే ఒకవైపున తెలంగాణలో కూడా పెద్ద ఎత్తున అభిమానులు ఉన్నారు. సో తెలంగాణ నుంచి కూడా ఖమ్మం, కొత్తగూడెం, భద్రాచలం, సో అదేవిధంగా చూసుకుంటే కరీంనగర్ నుంచి కూడా చాలా మంది అయితే అభిమానులు అయితే వచ్చారు. సో ఈ విధంగా చూసుకుంటే ఇక్కడ ఏ విధమైన లోటుపాట్లు కూడా రాకుండా చూసుకోమని చెప్పేసి ఉన్నతాధికారులకైతే సీఎం గారు అయితే ఆదేశాలు పంపారు. సో ఒక విధంగా చూసుకుంటే ఇక్కడ ఫుడ్ కానీ, హెల్త్ ఇష్యూస్ కానీ ప్రతి ఒక్కరు కూడా మెడికల్ డిపార్ట్మెంట్ నుంచి, అదేవిధంగా చూసుకుంటే ఫైర్ అండ్ సేఫ్టీ డిపార్ట్మెంట్ నుంచి కూడా ఫైర్ ఇంజిన్లు కూడా వచ్చాయి. సో దాదాపుగా 2 లక్షల మంది అయితే ఈ సభలో పాల్గొనే అవకాశం ఉంది. సో విజయవంతంగా 3 సార్లు కాదు, నాలుగోసారి గెలిచి మరి సీఎం గారు అయితే <coughs> రేపు ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. సో ఈ కేసరపల్లిలోని ప్రతి ఒక్క మండలం నుంచి మరి ప్రతి ఒక్క గ్రామం నుంచి కూడా ఇంటిల్లిపాది కార్యకర్తలు కానీ, అభిమానులు కానీ, చిన్న పెద్ద కానీ అందరూ అయితే వచ్చే అవకాశం ఉంది. సో ప్రజెంట్ అయితే మన విజువల్స్ లో చూడొచ్చు. ఒక పక్కన చూసుకుంటే కూటమి అధ్యక్షులు అన్నమాట. కూటమి అధ్యక్షులు వచ్చేసి pawan kalyan గారు, మరి chandrababu naidu గారు, మరి నరేంద్ర మోడీ గారు. సో ముగ్గురు కూడా విజయపథంలో నడిచారు. సో ఒకళ్ళు హ్యాట్రిక్ కొట్టారు, ఇంకొకళ్ళు నాలుగోసారి గెలిచారు. మరి ఓడిపోయిన తర్వాత కూడా మరి భారీ అత్యధిక రికార్డు స్థాయితోటి పిఠాపురం నుంచి మరి 73,000 పైచిలుకు మెజారిటీ తోటి శ్రీ pawan kalyan గారు అయితే గెలిచారు. ఈసారి కూటమి విజయంతో ప్రతి ఒక్క నాయకుల్లో ఒకవైపు చూసుకుంటే జనసేన, మరోవైపు చూసుకుంటే బీజేపీ, తర్వాత తెలుగుదేశం, ప్రతి ఒక్క నాయకుల్లో ప్రతి ఒక్క కార్యకర్తలో కూడా జోష్ వచ్చింది. సో రేపు జరగబోయే సభ మాత్రం మరో రేంజ్ లో అయితే ఉండబోతుందని అయితే మనమైతే చూసుకోవచ్చు. ఇక్కడైతే ఎక్కడ చూసినా బ్యారికేడ్లు కట్టారు. సో ఎక్కడ కూడా సేఫ్టీ విషయంలో ఏ చిన్న ఇష్యూ కూడా రాకుండా మరి ఉన్నతాధికారుల నుంచి అందరూ కూడా చర్యలు తీసుకున్నారు. మరి ఈ రోజున చూసుకుంటే రెవెన్యూ డిపార్ట్మెంట్ నుంచి, పోలీస్ శాఖ నుంచి, మరియు మెడికల్ డిపార్ట్మెంట్ నుంచి, తర్వాత ప్రతి ఒక్క అధికారులు కూడా మనకి చూస్తూ అంటే ఇక్కడే ఉండొచ్చు. సో 4-5 జిల్లాల నుంచి కూడా ఎస్పీ స్థాయి నుంచి డిఎస్పీ స్థాయి వరకు ఇక్కడికైతే మనం చూసుకోవచ్చు. ప్రజెంట్ అయితే విజువల్స్ లో చూసుకుంటే ఇంకా కొంచెం అయితే పనులు పెండింగ్ గా ఉన్నాయి. సో అక్కడ పైన స్టేజ్ మీద ఉన్న వారంతా కూడా మాకు ఇబ్బంది అవుతుంది, సో మీరు కొంచెం పక్కకి వెళ్ళండి, కొంచెం అభిమానులు కార్యకర్తలు కానీ కొంచెం సహకరించండి అని చెప్పేసి పోలీసు వారిని కూడా మరి విన్నపించడం జరిగింది. మరి ఈ విధంగా చూసుకుంటే జిల్లా కలెక్టర్లు కానీ మరి అదేవిధంగా చూసుకుంటే ఇక్కడ ప్రత్యేకంగా అచ్చెన్నాయుడు గారైతే మరి సభా ప్రాంగణానికి సంబంధించి ఆయన అయితే ఏర్పాట్లు అయితే దగ్గరుండి చూసుకుంటారని చెప్పేసి మనకైతే కార్యకర్తలు చెప్తున్నారు. సో ఇదైతే నిజంగా చరిత్రలో నిలిచిపోయే ఒక విజయానికి కార్యకర్తలు అభిమానులు అందరూ కూడా బ్రహ్మరథం పడుతున్నారు. సో ఇక్కడ చూసుకుంటే మనకి విజయవాడ దగ్గరలోని గన్నవరం ఎయిర్పోర్ట్కి చాలా దగ్గర గన్నవరం మండలంలోని కేసరపల్లి గ్రామంలో అయితే మనం ఉన్నాం. ఇప్పటికే చూసుకుంటే ప్రతి ఒక్క న్యూస్ ఛానల్, ప్రతి ఒక్క ఛానల్ కూడా ఇక్కడికైతే చేరుకున్నారు. మరి చూడాలి ఏర్పాట్లు అనేవి ఏ విధంగా ఉన్నాయంటే నిజంగా చెప్పాలంటే 100% ఎక్కడా కూడా ఏ విధమైన లోటు కూడా రాకుండా మరి కూటమి అభ్యర్థులు కానీ కూటమి నుంచి గెలిచిన వాళ్ళు సరే ఎవరైనా సరే మరి ఇంత బాగా ఏర్పాట్లు చేస్తారా అని ఆశ్చర్యపోయేలా చేస్తున్నారు. ప్రతి ఒక్క సామాన్యుడు, ప్రతి ఒక్క కార్యకర్త కూడా లోపలికి వెళ్ళి దగ్గర దాకెళ్ళి ఏర్పాట్లు పర్యవేక్షించే పరిస్థితి అయితే ఇక్కడ ఉంది. మీరైతే చూడొచ్చు. సో ప్రజెంట్ అయితే ఎక్కడ చూసినా మనకి.